అందరికీ నమస్కారం. ఆర్థిక ఆధ్యాత్మిక చైతన్యం యూట్యూబ్ ఛానల్ మరో ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో ఆర్థిక పరమైన ఆధ్యాత్మిక పరమైన విషయాలను తెలుసుకున్నాం. ఈరోజు మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు శ్రీమతి శ్రీదేవి గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. మన యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ అఖండ ధన ప్రాప్తి రస్తు.
జీవితంలో కష్టపడిన వాళ్లే సుఖపడతారు అంటారు కదా మేడం, మరి కష్టపడిన వాళ్ళు సుఖపడడానికి అర్హులా కాదా మేడం?
జీవితంలో కష్టపడిన వాళ్ళే సుఖపడతారు అనేది నిజంగా వాస్తవమే. సుఖపడతారు. ఆ సుఖపడినప్పుడు ఏమవుతాయంటే మనిషికి ఇంకా కొద్ది కొద్ది సుఖాల్లో ఆనందాన్ని చూసుకుంటారు. ముందు ఫస్ట్ చిన్న సుఖాల్లో ఆనందాన్ని చూసుకుంటారు. కష్టంతో సుఖాలు తెచ్చుకుంటారు వారి జీవితంలో. ఆ సుఖాలను ఏం చేస్తారంటే ఇంకా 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 పెంచుకుంటూ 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 ఎడిట్ అయిపోతారు. ఆ సుఖాలకి బాగా ఎడిట్ అయిపోతారు. ఒకప్పుడు ఫ్యాన్ కిందే ఉన్నాము, ఫ్యాన్ గాలి మనకు హాయినిచ్చింది, అక్కడతో మనం తృప్తి పడలేదు. వేరే వాళ్ళ ఇంట్లో ఒక అరగంట కూర్చున్నాం, వాళ్ళకి ఏసీ ఉంది. ఆ చల్లదనం మన కోరికను ఇంకా పెంచింది. నేను ఏసీ కొనుక్కుంటే చల్లగా ఉండొచ్చు. తను అప్పటి వరకు కోరుకున్న ఫ్యాను సుఖం, ఆనందం, మంచి ఆనందం, మంచి సుఖం. తర్వాత ఏసీని ఎప్పుడైతే కోరుకున్నాడో అది సుఖానికి తనని బానిస చేసే తత్వం. ఆ బానిసమైన బతుకుని సుఖంలో చూసుకుంటున్నారు. సుఖంలో చూసుకుంటూ తను ఒకప్పుడు కష్టపడిన మనిషి కూడా ఇప్పుడు కూడా నేను కష్టపడి బతకగలను అనే ధైర్యం లేదు. ఆ ధైర్యం లేక ఇంకా ఇంకా సుఖాలు సుఖాలు అనుకుంటూ మనిషి జీవితంలో అప్పులు చేసుకుంటూ, ఆ అప్పుకి ఇంకా అప్పు చేసుకుంటూ, ఆ అప్పుకి వడ్డీలు కడుతూ, ఆ వడ్డీలకి మళ్ళీ వడ్డీలు కడుతూ, ఈ లైఫ్ని సుఖంలోనే అంతా ఉందనుకుంటూ నాకు ఇంకెప్పుడో ఏదో వస్తుంది, ఇంకా ఏదో చేద్దాము, ఇంకా ఏదో ఆలోచన, దాంట్లోనే చాలా చాలా పొరపాట్లు జరుగుతున్నాయి. అలా సుఖపడటంలోనే పొరపాట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఎప్పుడైతే మనిషి సుఖాన్ని మాత్రం స్వీకరించి కష్టాలను కష్టాలుగా ఫీల్ అవుతాడో ఆ మనిషికి జీవి సుఖం కూడా తన కష్టాలు పాలు చేస్తుంది.
జీవితంలో కష్టపడేది సుఖపడడానికే కదా మేడం, మరి సుఖపడిన తర్వాత కష్టాలు వస్తాయంటే బాధాకరంగా ఉంటుంది కదా. మరి ఈ సుఖాలు జీవితంలో శాశ్వతంగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ఈ రోజుల్లో ఈ జీవితంలో నిజానికి కష్టపడి సుఖపడాలని అందరి మైండ్ దాని మీదే ఆలోచ ఆలోచన ఉంటుంది. కానీ ఈ మనుషులు దాన్ని సరిగ్గా ఆచరించలేకపోతున్నారు. అందరికీ సుఖం కావాలి, కానీ ఆ సుఖపడే విధానంలో కష్టపడే తత్వాన్ని మర్చిపోతే, కష్టపడటం అనేది ఆపేసుకుని మర్చిపోయి ఇంకా ఏంటి ఇంకా ఏంటి అనే ఆలోచన పెంచుకోకుండా సుఖాలను సుఖాలుగానే చూసుకుంటూ తన లిమిట్స్లో కష్టపడుతూ ఉంటే జీవితాంతం సుఖంగానే ఉంటుంది. అదే లే లేకుండా తాను ఏమీ కష్టం చేయకుండా, నేను ఇప్పుడు నాకు ఇది ఉంది కదా, ఇంత ఉంది కదా, నా దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి, ఇంత డబ్బు ఉంది, నాకేంటి, నేను ఇప్పుడు ఇవాళ పదింటికి లేసినా పర్వాలేదు, నేను తెల్లారితే ఐదింటికి లేసే తత్వం నుంచి నేను పదింటికి లేచినా పర్వాలేదు, పదకొండింటికి ఆఫీస్కి వెళ్తా, లేదా పదకొండింటికి నేను పనిచేసే దగ్గరికి వెళ్తాను. ఇలాంటి ఒక గర్వం ఏదైతే మనిషిలోకి ప్రవేశిస్తుందో అక్కడ నుంచి మనిషి సుఖాల నుంచి కూడా కష్టాల్లోకి తీసుకొచ్చు. ఎక్కువగా సుఖపడాలన్న ఆలోచన మనిషిలోకి వచ్చి వచ్చినప్పుడు దాని నుంచే ఎక్కువ కష్టాలు పాలవటానికి తన కారణం అవుతాడు. ఇప్పుడు ప్రతి మనిషి కష్టపడుతూనే సుఖ సుఖపడాలి అని మనం చెప్తున్నాం. కష్టపడుతూనే సుఖపడాలి అని అన్నప్పుడు తను పొద్దస్తమానం పొలం పనికి చేయొచ్చు, ఆఫీస్ వర్క్ చేయొచ్చు, లేదా వేరే వ్యాపారం చేయొచ్చు.
అవును.
అందులో తను ఏంటంటే ఒక వాతావరణానికి అలవాటు పడతాడు. ఇంటికి వచ్చిన తర్వాత అన్ని పనులు ముగించుకున్న తర్వాత నైట్ అయ్యేటప్పటికి భార్య, పిల్లలు, సంసారం ఇంత సందడిగా వీళ్ళతోటి హ్యాపీగా గడుపుతాడు. ఈ హ్యాపీగా గడుపుతున్నప్పుడు తనకి ఒక నేచర్ నుంచి ఒక అలవాటు మొదలవుద్ది, ఏసీలో ఉండడం. ఆ ఏసీలో ఆ చల్లదనానికి చల్లదనాన్ని ఆస్వాదించాలే తప్ప దానికి ఎడిట్ అయిపోకూడదు. అది లేకపోతే నేను ఉండలేను, అది ఉంటేనే నేను ఉంటాను, అది లేకపోతే నాకు నిద్ర పట్టదు, నేను పడుకోలేను, నేను ఏ పని చేయలేను అనే విధంగా ఎడిట్ అవ్వకూడదు. మనిషి ఎప్పుడైతే ఆ సుఖాలకి అలవాటు పడి తన బాడీని తన ఆ సుఖాలకి ఎడిట్ చేసుకుని, ఇక బయట కూడా నాకు అదే సుఖం దొరకాలి, కష్టంలో నేను పొలం పని చేసినా నాకు ఏసీ గాలి తగలాలి, నేను షాప్లో కూర్చున్నా నాకు ఏసీ గాలి తగలాలి, ఒక ఆఫీస్లో కూర్చున్నా ఏసీ గాలి కావాలి అని మనిషి ఎప్పుడైతే దానికి ఎడిట్ అయిపోతాడో దాని నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కష్టాలు పాలవుతాడు. ఎప్పుడైతే మనిషి రెండింటిని సరిసమానంగా సుఖం వచ్చినప్పుడు అది ఆ టైం నుంచి ఆ టైం వరకే సుఖం చూసుకోవాలి. కష్టపడే తత్వం వచ్చినప్పుడు ఆ సుఖాన్ని మర్చిపోయి ఈ కష్టం మాత్రమే తనకు గుర్తుండాలి. ఈ రెండింటిని సరిగా బ్యాలెన్స్ చేసుకుంటూ సుఖ కష్టాలు అంటే రెండింటికి త్రాచుకి రెండు వైపులా రెండు పళ్ళాలు, అవి రెండు సమానంగానే చూడాలి. ఒక దాంట్లో బరువు పెట్టి ఒక దాంట్లో తేలిక చేసి అలా ఎప్పుడు కూడా జీవితాన్ని కంపేర్ చేసుకోకూడదు. ముఖ్యంగా ఎదుటి వాళ్ళని చూసి కంపేర్ చేసుకోకూడదు. మనకి మనకి స్వతహాగా ఉంటే తప్పులేదు. ఎవరినైతే ఎప్పుడైతే చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవడం అనేది ఈ రోజుల్లో జరిగే పనులు. అది పులి, దానికి వేటాడటం వచ్చు, తినటం వచ్చు, దాని దాని ఆహారం దాన్ని సంపాదించుకోవడం వచ్చు. నక్క అంత బలంగా ఉండదు కాబట్టి దానికి వేటాడటం రాదు, దాని దానికి దానికి అది చేసుకోవడం రాదు. ఆ రాకపోవడంతో నన్ను కూడా జనం చూసి నన్ను పులి అనుకోవాలని వాతలు పెట్టుకుంటే ఆ వాతలు కొన్ని రోజులకు మాసిపోతాయి. పులి పులిగానే ఉంటుంది, నక్క నక్కగానే ఉంటుంది. ఈ కష్ట సుఖాలనేవి కూడా రెండు సమానంగా చూసుకుంటే మనిషి ఎప్పుడూ పెద్ద పులే.
అమ్మ, చాలా మంది నాకే కష్టం వచ్చింది, నాకే ఎందుకు ఇలా, నేనే ఎందుకు ఇలా ఉన్నాను అని బాధపడుతూ ఉంటారు కదమ్మా. వారి కోసం మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న. దీనికి నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనిషి ప్రతి మనిషి నాకే బాధలు ఉన్నాయి, నాకే కష్టాలు ఉన్నాయి, నేను చాలా మంచివాడిని, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నేనే ఇలా ఉన్నానా, నావే కష్టాలా అని మనిషి ఆలోచన. ఈ ఆలోచనలకి చిన్న ఉదాహరణ, ఒక చిన్న కథ ఉంది. ఆ కథ చెప్పుకుందాం. ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఊర్లో మంచి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి.
మంచి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, అంత బాగా నడుస్తుంది, బాగుంది. తను అనుకోకుండా ఏం చేశాడంటే ఊర్లో బళ్ళు వెళ్ళడం రావడం ఇవన్నీ చెవులకి వినపడి నైట్ పూట నిద్రపోయేవాడు కాదు, నిద్ర పట్టేది కాదు. ఆ నిద్ర పట్టడంలో తను అనుకున్నాడు, చిచ్చి ఇక్కడ ఉంటే నాకు ఈ డిస్టర్బెన్స్ అయ్యి నిద్ర పట్టట్లేదు సరిగ్గాను, ఈ గోలగోలగా ఉంది, నేను ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్ళి నేను ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి తను తోటలోనే తనకున్న పొలంలో ఒక ఇల్లు నిర్మించుకున్నాడు. ఇల్లు నిర్మించుకుంటే కొన్ని రోజులు ప్రకృతి వాతావరణం అంతా తనకి హాయిగా అనిపించింది, బాగుంది, నిద్రపోతున్నాడు, అంతా బాగా జరుగుతుంది. కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల తర్వాత ఒక పెద్ద గాలివాన వచ్చింది. ఈ పెద్ద గాలివాన రావడంలో చెరువులు ఇవి అన్నీ బాగా ఉప్పొంగి అందులో తను ఏం చేశాడంటే అక్కడ చిన్న కొలను నిర్మించుకున్నాడు. పొలంలో కొలను నిర్మించుకుని దాంట్లో పూల మొక్కలు, తామర పూలు, ఒక ఉద్యానవనం లాగా నిర్మించుకుంటూ దా దాంతో చాలా ఆనందంగా గడిపేవాడు. ఈ గడపటంలో ఆ కొలను ఏదైతే నిర్మించాడో ఈ వాతావరణానికి ఆ కప్పలన్నీ కొట్టుకొచ్చేసాయి. కొట్టుకొచ్చి ఆ కొలంలోకి దిగినాయి, తను నిర్మించుకున్న కొలంలోకి. ఆ కొలంలో దిగిన తర్వాత ఈ వర్షాలు అవి కొంచెం తగ్గాక ఈ బెకబెక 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 అంటూ నైట్ అరవడం మొదలుపెట్టాయి. ఈ నైట్ అరవడం మొదలు పెడితే మళ్ళీ ఈ రైతుకి నిద్ర లేదు.
నిద్ర ఉండదు.
ఊర్లో ఉంటే అది గోలని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చినా సరే మళ్ళీ నాకు ఈ ప్రశాంతంగా బతుకుతుంటే నాకు ఈ బాధ ఏంటి అని ఆ రైతు అనుకున్నాడు. ఆ రైతు అనుకుని ఇది కూడా కరెక్ట్ కాదు, ఇంకా నేను ఏదో చూడాలి, ఇంకా నేను ఏదో ఇంకా ప్రశాంతత కావాలి అని చెప్పి ఏం చేశాడంటే మంచి ఫుడ్ తిందామని రెస్టారెంట్కి వెళ్ళాడు. ఆ రెస్టారెంట్కి వెళ్తే అక్కడ అడిగారు ఏమేమి ఉన్నాయంటే చైనీస్ రెస్టారెంట్ అది. ఆ చైనీస్ రెస్టారెంట్లో కప్పలు సంబంధించి పాములు ఇవన్నీ సంబంధించి ఏంటి వీటిని కూడా తింటారా అని అడిగారు. చైనా వాళ్ళు తినను అంటే ఏమీ లేవండి, ఈదేవి పాకేవి అన్నిటిని తింటారా వాళ్ళు, నిటారుగా ఉన్న ఒక్కళ్ళని తినరు తప్ప వెన్నుముక వంగి ఉన్న వాటిని మొత్తం తింటారు చైనా వాళ్ళు అని చెప్పారు. అంటే ఇదేదో బాగుంది, కప్పల కూర కప్పలకు ఫ్రై కూడా అమ్ముడు అవుతుంది ఇక్కడ, ఈ కప్పల ఫ్రై అమ్ముడు అవుతుందంటే నా చెరువులో చాలా కప్పలు ఉన్నాయి, వీటిని పట్టి అమ్ముకుంటే డబ్బులు వస్తాయి నాకు అని చెప్పి ఏం చేశాడు, సరే అని చెప్పి ఒక అతను పిలిచాడు. చేపలు పట్టి మీరు ఎంత కొంటారు కప్ప, ఒక్కొక్క కప్ప ఎంత కొంటారంటే వంద రూపాయలు అని చెప్పారు. వంద రూపాయలు అంటే ఆ బెకబెకల సౌండ్కి చెరువులో కొన్ని వందల వేల కప్పలు ఉన్నాయని భావించాడు. ఈ వందల వేల కప్పల్ని పట్టామంటే మనం బాగా డబ్బు సంపాదించవచ్చు. ఒక జాలర్ని పిలిపించాడు. జాలర్ని పిలిపించి ఈ కప్పలన్నిటిని పట్టేయి, నేను వీళ్ళకి బేరం ఇచ్చేసానని చెప్పి జాలర్ అతనికి ఎంత ఇచ్చాడంటే అమౌంట్ రెండు వేలు ఇచ్చాడు కప్పలు పట్టడానికి. రెండు వేలు ఇచ్చి జాలర్ని పిలిపిస్తే జాలర్ వచ్చాడు. జాలర్ వచ్చి తీస్తే దాంట్లో నాలుగు కప్పలు వచ్చింది. అయ్యో ఇన్ని ఎన్నో కప్పలు నేను రెండు వేల రూపాయలు ఇచ్చాను, నాలుగు కప్పలు అంటే నాలుగు వందలే కదా, ఇప్పుడు నేను పదహారు వందలు పోయినాయి కదా అని చెప్పి తను బాధపడ్డాడు.
అవును.
దీంట్లో నీతి ఏంటంటే మనిషికి ఉన్న నాలుగు సమస్యలే, తనకై తను చెరువు తవ్వడం ఎందుకు,
అవునమ్మా.
ఉన్నాడు, ప్రశాంతంగా బతకాలనుకున్నాడు. బతకాలనుకున్నప్పుడు వచ్చాడు, వచ్చినప్పుడు ఇల్లు కట్టుకున్నాడు, దాంతో ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఇంకొక కోరిక, నాకు చిన్న కొలను కూడా ఉండాలి. ఆ కొలంలోకి వచ్చిన కప్పలే మనిషి యొక్క కష్టాలు. తీరా వల వేసి చూస్తే నాలుగే కష్టాలు ఉన్నాయి. తను ఎలా ఫీల్ అయిపోతున్నాడు, నాకే వందల కష్టాలు ఉన్నాయి, నాకే వస్తాయన్ని, ఇదంతా నాకే అవుతుంది, ఇది నాకు తప్ప ఇంకెవరికి అవ్వట్లేదని ఈ మనిషి ఆలోచన.
అవును, చాలా మంచి కథ చెప్పారమ్మా.
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఉన్న నాలుగు కష్టాలని వందగా ఫీల్ అవడంలో ఆ నాలుగు కష్టాలని తీసేసి పక్కన పడేయలేకపోతున్నాడు అనమాట. అవి తీసి అది తన చేత్తో తీసేసుకుంటే కష్టాలే కావు అవి. అవి తను ఊహించుకోవడం వల్ల పెరిగిన కప్పలే కష్టాలు.
కష్టాలమ్మ జీవితంలో ఉపయోగపడే మంచి కథ చెప్పారమ్మా. Thank you so much అమ్మా. మరిన్ని మంచి విషయాలతో మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.